మరి రైతులు వాళ్ళ యొక్క ఆవేదనను మరి ఈ ప్రభుత్వానికి పట్టదు, ఈ ప్రభుత్వం యొక్క పెద్దలకు పట్టదు. మరి ఏదో ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి గారు మరి ఉల్లిని 12 రూపాయలకు కొనుగోలు చేస్తాము, క్వింటాలు 1200కు క్వింటాలు కొంటామని చెప్పారు. మరి ఈనాటికి కూడా ఒక్క కిలో ఉల్లి కొన్న పరిస్థితి లేదు. ఈరోజు చూస్తే ఏ రకంగా ఉల్లి రైతులు తమ పంటని, పండిన పంటకు చేతికి వచ్చిన పంటను తీసుకొచ్చి నీళ్ల పాలు ఏ రకంగా చేస్తున్నారో ఒక్కసారి ఆలోచన చేయండి. ఏ రైతన్నా 4-5 నెలలు కష్టపడి మరి పంట పండించిన తర్వాత ఈ రకంగా ట్రాక్టర్లో వేసుకొని ఎవరన్నా నీళ్ల పాలు చేస్తారా? ఇది ఈ కూటమి ప్రభుత్వంలో మరి రైతుల పరిస్థితి. మరి రైతులకు యూరియా దొరకని పరిస్థితి, మరి వాళ్లకు నాణ్యమైన విత్తనాలు దొరకని పరిస్థితి, మరి ఏది కూడా పట్టించుకోకుండా ఈరోజు ఈ ప్రభుత్వం పెద్దలు మరి వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలు ఏంటంటే కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద అక్రమ కేసులు, దొంగ కేసులు, వాళ్ళను భయపడించుకోవాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఎవరు కూడా మాట్లాడుకోకూడదు. మరి ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలను ఎవరు కూడా ఎత్తి చూపకోకూడదు, ఎవరు కూడా సోషల్ మీడియాలో అది ఎత్తి చూపకోకూడదు. ఎవరైనా చేస్తే వాళ్ళ మీద కేసులు, వాళ్ళను ఏదో అంతర్రాష్ట్ర స్థాయి దొంగలుగా, ఏదో గజ దొంగల్లాగా వాళ్ళను ఇతర రాష్ట్రాల్లో ఉంటే కూడా వాళ్ళను పట్టుకొని రావడము, వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టడము, వాళ్లకు జైలు పాలు చేయడము. మరి ఈరోజు రాష్ట్రంలో చూస్తున్నాం అక్రమ మద్యం ఏ రకంగా ఏరులై పారుతుందో మనం చూస్తున్నాం. చిన్న కుటీర పరిశ్రమలుగా తయారు చేయడం జరిగింది రాష్ట్రంలో. ఫ్యాక్టరీలు ఫ్యాక్టరీలు తయారు చేస్తున్నారు. కొన్ని వేల కోట్ల రూపాయలు కల్తీ మద్యం ఈరోజు ఈ రాష్ట్రంలో సరఫరా అవుతుంది. మరి ఈరోజు ప్రతి 3 బాటిళ్లలో ఒక బాటిల్ కల్తీ మద్యం ఉంది. నేను ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలకందరికీ కూడా ఒకటే చెప్తున్నాను. మరి ఎవరైతే మా సోదరులు ఎవరైతే ఉండారో, మద్యపాన ప్రియులు ఎవరైతే ఉండారో మరి వాళ్ళకందరికీ కూడా నేను తస్మాత్ జాగ్రత్త అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరి ఈరోజు ఈ ప్రభుత్వం సరఫరా చేస్తున్న మద్యం ఏ విధంగా ఉందంటే ప్రతి 3 బాటిల్స్లో ఒక బాటిల్ మరి కల్తీ మద్యం ఉంది. మరి అది కనుగొనే పరిస్థితి కూడా లేదు. బాటిల్ల పైన చూస్తే మరి అదే స్టిక్కర్లు, స్టిక్కర్ మాత్రం ఒరిజినల్ ఉంటుంది, దాంట్లో ఉండే సారాయి మాత్రం కల్తీ మద్యం.
సీసా ఇప్పుడు మన వాళ్ళు చెప్తారు కొత్త సీసా అంట, పాత కల్తీ మద్యం. మరి దీంతో ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజల మరి ఆరోగ్యంతో ఈరోజు చెలగాట ఆడుతున్న పరిస్థితి ఈరోజు స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఇవాళ ఒకటే ప్రజలందరూ కూడా గమనించాలి, ఈరోజు ఎంతోమంది చనిపోవడం జరుగుతుంది ఈ కల్తీ మద్యం ద్వారా. నిన్ననే ఒక వీడియో చూశాం, ఒక పర్మిట్ రూమ్లో అక్కడికక్కడే తాగి అక్కడే పడిపోయిన పరిస్థితి నిన్నటి నుంచి వైరల్ అవుతుంది వీడియో. ఒక యువకుడు పర్మిట్ రూమ్లో తాగినాడు, తాగిన కొన్ని క్షణాల్లోనే అక్కడే కింద పడిపోయాడు, అక్కడే మరణించడం జరిగింది. మరి ఇది ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితి. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రజల ఆరోగ్యం గురించి ఈ ప్రభుత్వం ఆలోచన చేయడం లేదు. ఈ ప్రభుత్వం మరి చంద్రబాబు నాయుడు గారు. మరి ఇవాళ ఒకటే మేము కోరుకుంటున్నాం, ప్రజలందరూ కూడా గమనించాలి. మరి ఏ ప్రభుత్వం మరి మన కోసం పనిచేసిన ప్రభుత్వం, మరి ఈ రాష్ట్ర ప్రజల గురించి ఆలోచన చేసిన నాయకుడు ఎవరు, ఏ ప్రభుత్వం ఆలోచన చేసింది, మరి అవన్నీ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.